ఓం శ్రీ సాయిరామ్ అండి. రేపు గురు పౌర్ణమి సందర్భంగా ఈ భారతదేశం మొత్తం మీద కూడా ప్రతి ఒక్క ఇంట్లో కూడా పూజ చెయ్యాలి. రేపు ప్రతి ఒక్క ఇంట్లో కూడా ప్రతి ఇంట్లో పంతులు గారు ఉండాలి. రేపు పౌర్ణమి అనేది నెలకు ఒకసారి వస్తుంది. గురు పౌర్ణమి అనేది సంవత్సరానికి ఒక్కసారే వస్తుంది. ఈ గురు పౌర్ణమి అనేది ఏడో నెలలో మాత్రమే వస్తుంది. ప్రతి సంవత్సరం కూడా ఏడో నెలలో వస్తుంది. అలాగే ఈ గురు పౌర్ణమి రోజు మనము కొంతమంది ఏంటంటే సంవత్సరం మొత్తం మీద కూడా పూజ చేయని వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళు ఈ గురు పౌర్ణమి రోజు కానీ ఇక్కడ కుంకుమ పూజలకి లేదా మీ ఇంట్లో పూజ పంతులు గారితో పూజ చేయించుకున్న చాలా చాలా మంచిది. మన దోషాలు మొత్తం సంవత్సరం మొత్తం మీద ఉన్న దోషాలన్నీ కూడాను పోతాయి. ఇది పక్కా. తర్వాత మీరు వీలైనంత వరకు శ్రీకాకుళంలో శ్రీ రాజరాజేశ్వర ఆలయం ఉంది కాబట్టి మీకు అవకాశము వీలుండి అవకాశం ఉంటే మాత్రం ఉదయం 10 గంటలకు కానీ అక్కడికి వచ్చినట్టుగా ఉంటే చాలా మంచిది. ఇక్కడ కుంకుమ పూజ జరుగుతాయి. 1001 శ్రీచక్రం ఇక్కడ ఉంది. అలాగే అన్నదానం కార్యక్రమం కూడా ఇక్కడ ఉంది. అన్నదానం కూడా మన పూజ అయిపోయిన తర్వాత, కుంకుమ పూజలు అయిపోయిన తర్వాత అన్నప్రసాదం తినేసి మీరు ఇంటికి వెళ్ళిపోవచ్చు. కానీ రేపు ఎట్టి పరిస్థితి ఈ భారతదేశం మొత్తం మీద ప్రతి ఒక్కింట్లో కూడా దీపం వెలగాలి, పూజ చెయ్యాలి, మన దోషాలు పోవాలి. అంత మంచి రోజు. పైగా ఇంకోటి ఏంటంటే గురు పౌర్ణము గురువు గారిది. తర్వాత ఏంటంటే లక్షవరం పడ్డ చూడండి, సద్గురు శ్రీ సాయినాథ్ మహారాజుకి జై. లక్షవరం, ఈ లక్షవరం పడ్డం అనేది మనకి ఈ భారతదేశానికి అదృష్టము, ఈ సృష్టికే అదృష్టం అండి. ఇలాంటి గురు పౌర్ణమి అనేది లక్షవరం పడ్డం అనేది ఎప్పుడు కూడా సరీ సమానం పడలేదు. ఈ సంవత్సరం పడ్డదంటే ఈ దేశానికి ఉన్న ఒక అదృష్టం వల్లే ఈ లక్షవరం పడ్డదండి గురు పౌర్ణమి. మరీ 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 చెప్తున్నాను, ఈ సద్గురు సాయినాథుడి దగ్గర ఉండి నేను చెప్తున్నాను, మీరు ప్రతి ఒక్కింటిలో ఈ భారతదేశంలో రేపు దీపం వెలిగించండి, పూజ చెయ్యండి. ప్రతి ఇంట్లో పంతులు గారు ఇంట్లో కూర్చుని పెట్టుకొని చక్కనైన పూజ, మీకు నచ్చిన వ్రతం చెయ్యండి. రేపు చాలా మంచి రోజు. ఓం సాయిరామ్ అండి. ఓం శ్రీ సాయిరామ్ అండి. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. గురుదేవ, సద్గురుదేవ, సాయిదేవ. ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం శ్రీ సాయిరామ్. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. భారత్ మాతాకి జై.
ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా ఒక సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ చేయండి. అలాగే ఈ ఛానల్ ఇతరులకు కూడా షేర్ చేయండి. జై శ్రీరామ్. ఇది మనకు మంచి అవకాశం, మన హిందూ సాంప్రదాయానికి మంచి మంచి అవకాశం. ఈ సృష్టి అంతా బాగోవాలని మనం కోరుకుంటున్నాం, ప్రతి దేశం కూడా బాగోవాలని కోరుకుంటున్నాము. జై శ్రీరామ్.